హాయ్, హలో, నమస్తే, welcome back to Anirudh Views. జ్వాలాతోరణం. జ్వాలాతోరణం అంటే పేరులోనే ఉంది, జ్వాల అంటే మంటని ఒక తోరణంగా కట్ కట్టే ఉత్సవం అని అర్థం. ఈరోజు మనం మన వీడియోలో జ్వాలాతోరణం గురించి తెలుసుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోవడం ద్వారా నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు. కార్తీక మాసంలో విశేషంగా జరుపుకునే పర్వదినాల్లో ఒకటైన కార్తీక పౌర్ణమి రోజు మనం చేసుకునే విశేషమైన ఉత్సవం జ్వా జ్వాలాతోరణం. కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా జ్వాలాతోరణం ఉత్సవం నిర్వహిస్తారన్నమాట. దీన్ని దర్శించుకుంటే భాగ్యం కోసం అందరూ ఎదురు చూస్తారు. దీన్ని దర్శించుకునే భాగ్యం కోసం ప్రజలంతా సంవత్సరం ఎదురు చూస్తారు. అలాగే ఈ జ్వాలాతోరణం దాటడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో వచ్చే ప్రతి తేదీ తిథికి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈరోజు ఏర్పాటు చేసే జ్వాలా తోరణం దాటడం కోసం భక్తులందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శివాలయంలో కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం ఏర్పాటు చేయడం ద్వారా ఒక ఆచారంగా వస్తుంది అది. అదేవిధంగా జ్వాలా తోరణం అంటే ఏంటంటే ఈ ప్రత్యేక ఉత్సవం ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే నిర్వహిస్తారు. దీని కింద నడవడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తులు విశ్వాసం. ఈ జ్వాలాతోరణం దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ అనేది ఉండదని భక్తుల నమ్మకం. అందుకే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఏర్పాటు చేసే జ్వాలాతోరణం దర్శించుకునేందుకు భక్తులు వేలాది మంది శివాలయాలకు చేరుకుంటారు. అదేవిధంగా శివాలయం ముందు రెండు కర్రలు నిలువుగా ఏర్పాటు చేస్తారు. దానికి అడ్డంగా మరొక కర్ర కట్టి కొత్త గడ్డిని తీసుకొచ్చి దాని కర్ర చుట్టూ చుడతారు. దీని మీద నెయ్యి వేసి మంట పెడతారు. దీన్నే జ్వాలాతోరణం అంటారు. అదేవిధంగా యమద్వారం అని కూడా పిలుస్తారు. పార్వతీ పరమేశ్వరుని పల్లకిలో ఎత్తుకుని ఊరేగించుకుంటూ ఈ తోరణం కింద మూడు సార్లు అటు ఇటు తిరుగుతారు. ఈ పల్లకి పక్కన నడిస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం. అదేవిధంగా ఈ జ్వాలాతోరణం దాటిన వారికి యమలోకంలోకి వెళ్ళే అవసరం రాదని కూడా చెబుతుంటారు. ఈ జ్వాలాతోరణం పార్వతీ పరమేశ్వరుల పల్లకితో పాటు మనము పక్కన కలిసి దాటడం వలన స్వామి అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుల అండ తప్పకుండా లభిస్తుందని కూడా మనం నమ్ముతాము. ఈ విధంగా ఈ జ్వాలాతోరణం దాటిన వారికి యమబాధలు కూడా ఉండవు. ఎందుకంటే యమలోకంలోకి ప్రవేశించగానే అగ్నితోరణం కనిపిస్తుందట. దీని ద్వారానే లోపలికి అడుగు పెడతారు. పాపాలు చేసేవారికి వేసే మొదటి శిక్ష ఇదేనని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ జ్వాలాతోరణం దాటితే యమలోకం అడుగుపెట్టే అవకాశం రాదని, పరమేశ్వరుడు సంపూర్ణ అనుగ్రహం పొందుతారని అంటారు.
అదేవిధంగా జ్వాలాతోరణం దర్శించుకున్న దాని కింద నడిచిన సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే చాలామంది ఈ భస్మాన్ని ఇంటికి తెచ్చుకుంటారు. అలాగే ఈ గడ్డిని కూడా ఇంటికి తెచ్చుకుని ఇంటి గుమ్మంలో కట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి లభిస్తుందని, వాటి వల్ల ఎటువంటి ఇబ్బందులు రాకుండా కాపాడుతుందని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే జ్వాలాతోరణం మూడు సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. అదేవిధంగా జ్వాలాతోరణం వెనుక అనేక పురాణ కథలు ఉన్నాయి. దాంట్లో ఒక కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్వాలాతోరణం ఏర్పాటు చేయటం వెనుక ఒక పురాణ కథల్లో ఒకటైన ఒకటి ప్రాచుర్యంలో బాగుంది. క్షీరసాగర మథనంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం చిలికినప్పుడు ముందుగా హాలాహలం బయటకు వచ్చింది. అది చాలా విషపూరితమైనది, వినాశనాన్ని కూడా సృష్టిస్తుంది. దీంతో దాని నుంచి కాపాడమని దేవతలు పరమేశ్వరుని శరణు వేడుకున్నారంట. అప్పుడు శివుడు ఆ విషాన్ని తాగి తన గరళంలో ఉంచుకున్నారంట. అది చూసి భయపడిన పార్వతీదేవి విషం వల్ల తన భర్తకి ఎటువంటి హాని కలగకూడదని భావించి నివారణ కోసం జ్వాల కింది నుంచి దూరి వెడతానని మొక్కుకుందట. అలా పార్వతీదేవి చేయడం వల్ల శివుడికి విషయం విషం వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీన్ని జ్వాలాతోరణంగా భావించి దాటడం ఆనవాయితీగా వస్తుందని ఒక నమ్మకం. ఇది నాకు తెలిసిన జ్వాలాతోరణం గురించి నాకు తెలిసిన విశేషాలు ఇవి. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే, యూస్ఫుల్గా ఉంటే, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాననుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి నా వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching my channel.